నమస్కారం. డిసెంబర్ పదహారు నుండి నాలుగు రాసుల వారి అదృష్టం పూర్తిగా మారబోతుంది. కీర్తి, సంపద, ఆస్తిపాస్తులు ఈ మూడు విషయాల్లోనూ గణనీయమైన వృద్ధి చూసే శుభ పరిణామాలు రాబోతున్నాయి. కారణం ఏమిటంటే డిసెంబర్ పదహారున సూర్యుడు అంటే రవి భగవానుడు కాలపురుష చక్రానికి తొమ్మిదవ రాశి అయిన ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సమయంలో ఆ రాశ్యాధిపతి అయిన గురువు mithunam లో ఉండి ఆయన పైన రవి తమ తన ఏడవ దృష్టిని వేస్తూ అత్యంత శక్తివంతమైన అనుగ్రహాన్ని ఇస్తాడు. ఈ రేర్ కాంబినేషన్ వలన నాలుగు రాసుల వారికి భారీ ప్రయోజనం ఉంటుంది. మొదటి మొదటిది కాలపురుష చక్రానికి పదకొండవ రాశి అయిన కుంభరాశి. ఇది శనికి మూల త్రికోణం. ఈ సమయంలో సూర్యుని స్థానబలం కుంభరాశి వారికి గొప్ప ఫలితాలను ఇస్తుంది. రెండవది కాలపురుష చక్రానికి పన్నెండవ రాశి అయిన మీనం. బృహస్పతి స్వరాశి కావడంతో ఈ అనుగ్రహం మీనరాశి వారికి మరింత శుభకరంగా మారుతుంది. మూడవ రాశి మళ్ళీ గురువు రాశి అయిన dhanassu రాశి. ఇక్కడ రవి ప్రవేశించడం వలన ఆధ్యాత్మిక శక్తి, గౌరవం, అవకాశాలు అధికమవుతాయి. నాలుగవది కాలపురుష చక్రానికి మొదటి రాశి అయిన మేషరాశి. రవి దృష్టి ఈ రాశిలో ఉన్న వారికి ధైర్యం, నాయకత్వ బలం, ఆర్థిక వృద్ధిని అందిస్తుంది. మరి ఈ శుభరాశుల్లో మీ రాశి కూడా ఉందా? kumbham, మీనం, ధనుస్సు dhanassu, మేషం ఈ రాసుల్లో మీద ఉంటే వెంటనే కామెంట్లో చెప్పండి.